హాయ్ అండి, అందరికీ నమస్కారం.
నీ పేరేం పేరు?
వెంకటేష్.
పౌడర్ ఏంటి ముఖంకి అంతగానం కొట్టుకొచ్చుకున్నావు?
అంతే.
ఎందుకు?
నువ్వు చెప్పానుకు.
ఆ?
నువ్వు చెప్పిన తెల్లగానికి.
ఆ?
తెల్లగానికి.
తెల్లగానికే పౌడర్ వేసుకుంటే, ఎక్కువ వేసుకుంటే తెల్లగవుతారా?
అవును.
ఎందుకురా?
ఎందుకంటే
నువ్వేమన్నా అఘోరివా? చెప్పు, నువ్వేమన్నా అఘోరివా అన్న? ఒక బొట్టు పెట్టుకోకపోయినావు మరి?
పెట్టుకోలే.
పెట్టుకో. అఘోరి మాతాయ నమః అను అంటావా? అఘోరి లేక నిన్ను కూడా పోలీస్ స్టేషన్లో వేస్తారు. ఆ?
అందుకే నేను ఫోటోస్ తెచ్చుకున్నావు అన్నది.
ఆ?
అందుకే ఫోటోస్ తెచ్చుకున్నది.
ఆ. అఘోరి మాతాయ నమః అంటాడు చూడు అఘోరి, తీసుకుపోయి జైలు వేసిరు కదా, నిన్ను కూడా అట్లా వేస్తారు జైల్లో.
ఇప్పుడా?
పౌడర్ వేసుకున్నావు అనుకో,
దొంగ.
జైలు వేసేస్తారు.
దొంగ. నేను ఫోటో తీసేసే.
ఆ?
ఫోటో తీసేసే.
ఆ, మంచోడివి.
ఫోటో పట్టుకుపోరు.
సరే కానీ తిన్నావా?
తినలే.
ఏం కూర?
తినలేదు.
ఎందుకు తినలేదు?
ఇప్పుడు మీద తినలేదా?
నా కానీ
మళ్ళా తినలేదా అంటావు?
పొద్దుగాలటి నుంచి తినలేవా?
పొద్దుగాల తినా.
పొద్దుగాల తినలేదా?
ఏం తిన్నావు పొద్దున?
అన్నం.
అన్నమే తిన్నావా? ఎందుకు మీ టిఫిన్ చేయలేదా మీ పెద్ద మమ్మీ?
టిఫినా? చేయలే.
దోశ, ఇడ్లీ, పూరి చేయలేదా? ఎందుకు? ఆ?
ఆకలేదు అని చేయలే.
అవునా? ఎప్పుడు పోతున్నావు మరి మీ ఊరికి?
రేపు.
రేపే పోతున్నావా? ఎవరు తోలుకోతురు నిన్ను?
నాయనమ్మ.
నాయనమ్మ ఈయనే ఉంటుంది. నువ్వు ఒక్కనే పోవాలి బస్సు ఎక్కి. బస్సు ఫ్రీయే కదా.
మా ఫ్రీ ఉండదు.
ఎందుకు?
పైసలకు.
ఎందుకు నీకు పైసలు ఎందుకు బస్సు?
ఆడలకు ఫ్రీ.
ఆ?
ఆడలకు.
ఆడోళ్ళకి ఫ్రీయా? నువ్వు కూడా ఒక ఫ్రాక్ వేసుకో. <laughs> రా, అట్లా పండుకొని బొర్రుతున్నావు. నువ్వు కూడా ఒక ఫ్రాక్ వేసుకో, ఒక స్టిక్కర్ పెట్టుకున్నావు అనుకో, నీ ఆధార్ కార్డు తీసుకున్నావు అనుకో, బస్సు ఫ్రీ నీకు.
ఎందుకంటే
కింద తెరిచి చూస్తే
పోతావా? ఆ? ఎట్లా పోతావు మరి?
ఎట్లా అంటే బస్కి.
ఇప్పుడు ఇక మొత్తం మీద నువ్వు ఈ హైదరాబాద్లో ఉండనంటావు. ఆ? చెప్పు, ఎందుకు హైదరాబాద్లో ఎందుకు చదువుకో?
నువ్వు స్కూల్ వేసానే.
నేను వేస్తారా ఈడ స్కూల్లో నిన్ను?
నన్ను చూసి ఎవడో అనుకుంటాడు.
ఆ?
తీసేయమ్మా, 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 తీసేయి.
నన్ను చూసి స్కూలా స్కూలా నన్ను చూసి ఎవడో అనుకుంటాడు.
ఆ. ఎందుకట్లా?
చెప్పినాక తెలుస్తుంది నాకు.
ఆ?
చెప్పినాక తెలుస్తుంది.
ఏం కాదు, నువ్వు ఈయనే జాయిన్ గా రారాదు. ఆ?
ఆ మమ్మీ వేరే స్కూల్ వేస్తున్నది.
మీ మమ్మీ వేస్తా అన్నది ఎందుకు?
వేరే స్కూల్ వేస్తున్నది.
ఏహే ఏం కాదు, ఈయనే చదువుకో మంచిగా, తుమ్ముకుంటలే బాగుంటుంది స్కూలు. ఉమ్? రోజు ఇక్కడ నుంచే పోయి ఇక్కడ నుంచే వద్దు. ఆ?
ఇది ఇప్పుడు బస్కోవాలా
బస్ ఎందుకు, గీనే మసీద్ వెనకలనే.
అంటే ఆడ గేట్ ఉంటుంది.
ఆ.
ఆ గేటు తీయాలి.
ఉమ్.
ఆ గేట్ తీస్తే దాని లోపలికి వస్తుంది మనిషి వెనకకి.
ఉమ్. ఉమ్.
అక్కడ స్కూల్ ఉంటుంది
ఆనే స్కూల్ ఉంటుంది, రోజు పోయి రోజు నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ రావచ్చు నువ్వు.
దగ్గరనే కదా అది.
ఉమ్. అందుకే నువ్వు ఈయనే ఉండు.
రైట్.
ఆ?
నేనున్నాను.
ఎందుకు? నీకు ఈడ ఏం బాధ అవుతుంది చెప్పురా? ఆ?
నాకు ఈడ ఉండొద్దనే.
ఆ?
నాకు ఈడ వద్దున్నాను. నాకు ఈడ ఉండొద్దనే.
ఎందుకు ఉండబుద్ధి ఎందుకు అయితే లేదు నీకు? మంచిగా టైంకు పెద్ద డాడీ మిర్చీలు, గప్చుప్లు ఇవన్నీ తెస్తుండు కదా, తింటున్నావు కదా బాగానే. ఆ? ఓయ్ చెప్పవు. ఆ?
నేను పోతా.
టైంకి అన్నీ తినుకుంటూనే మళ్ళీ నేను పోతా అంటున్నావు. నాయనమ్మని ఏం తోలియం మేము, నువ్వు ఒక్కనివే పో.
రావా?
రాదు
రావా?
రాదు నాయనమ్మ, ఎందుకంటే మీకు ఒక్కరికే నాయనమ్మ కాదు, మాకు కూడా నాయనమ్మనే.
నీకు?
నాకు అత్తమ్మ.
మీ అమ్మకు ఒక్కదానికే అత్తమ్మ కాదు, నాకు కూడా అత్తమ్మనే.
తెలుసు మమ్మీకేమో అమ్మ అవుతుంది. అమ్మ.
అమ్మ అవుతుంది. మీ మమ్మీకి ఏమో అమ్మ అవుతుంది, నాకు
నీకు అర్థమవుతుంది.
అత్తమ్మ అవుతుంది. ఎందుకట్లా? ఎందుకురా? అవన్నీ చెప్పకు నాకు. గమ్మున నాయనమ్మ నేనే ఉంచుకుంటాం మేము, నువ్వు ఒక్కొని వెళ్ళిపో. ఎప్పటికీ మీ ఇంటికానే ఉంచుకుంటారా ఆమెని? మా ఇంటికాడ కూడా మేము ఉంచుకుంటాము.
ఆహా, ఒకసారి రాలేదా నీ కృష్ణ సాయి అలా రాలేదా అప్పుడు?
అదే ఎప్పటికీ మీ ఇంటికానే ఉంటుంది కదా. మా ఇంటికి ఎప్పుడో ఒకసారి 10 రోజులకు 10 రోజులు ఉండేసి వెళ్ళిపోతుంది. అందుకనే ఇప్పుడు 10 రోజులు కాదు, ఎప్పటికీ మా ఇంటికానే ఉంచుకుందాం అనుకుంటున్నా.
మొత్తానికే
మొత్తానికి మా ఇంటికానే ఉంచుకుందాం అనుకుంటున్నా.
ఆయన వస్తుంది.
ఎందుకు రాదు?
రేపు వస్తుంది. రేపు వస్తుంది.
మీ ఊరికా? నేను రానియను కదా.
ఎట్లా ముందు కాళ్ళ నొప్పులు ఉంది.
కాళ్ళు నొప్పులు ఉంటే నువ్వు ఆడ కాళ్ళు ఒత్తుతున్నావు ఏమన్నా?
వస్తానా? జాన్ బాబు రాసా.
మేము కూడా రాస్తాం, కానీ అన్న కూడా రాస్తాడు ఇక్కడ జెండు బామ్ పెట్టి. నువ్వు ఒక్కనివే కాదు. నువ్వు ఒక్కనివే రాస్తావు అనుకుంటున్నావా? మేము కూడా రాస్తాం, మేము కూడా మంచిగానే చూసుకుంటాం ఆమెని.
అంటే కింద స్కూల్ నాదే.
చెప్పురా,
చూపి వీడు.
నీకు తెలుసా ఇప్పుడు ఏరోప్లేన్లో ఎంతమంది చనిపోయారు?
9 మంది. 9 మంది.
9 మంది కాదురా, 200 మంది చనిపోయారంట.
ఒక ఆయన ఏరోప్లేన్ కింద పడేసిపోయిండు.
పోతావా నువ్వు ఏరోప్లేన్లో? ఏం కాదు, ఒకసారి పోయిరారా.
అమ్మా
ఏ ప్లీజ్ పోయిరారా.
ఓను
ఎందుకు?
ఓను అసలు.
ఎందుకు బాబు?
నాది ముందు అలా కాలిందనుకో అప్పుడు తెలుస్తుంది.
ఎందుకు? ఏం తెలుసు?
ముఖం అంతా కర్రే అయి చచ్చిపోతారు వెళ్ళి.
వామ్. ఏ ఏం కాదు, ఏరోప్లేన్ అన్నీ అట్లా కావు, అన్నీ కావురా.
అన్నీ కాదు.
ఏదో
మరి మరి ఒక ఆయన ఏరోప్లేన్ కింద వాళ్ళు చచ్చిపోలే.
అదే చచ్చిపోయిండు కానీ అన్నీ కావు అట్లా, ఏం కాదు. నువ్వు నువ్వు ఏరోప్లేన్లోనే పో మీ ఊరికి, సరేనా?
ఏం కాదు.
ఏరోప్లేన్లోనే పో.
ఏరోప్లేన్లో పోతా ఇంకా.
పోవా మరి?
ఆ ఏరోప్లేన్లో పోతేనే మస్తు మంది అలా సీట్లలో మొత్తం మంది అలా నిలవ పడ్డా అనుకో కింద పడతా. అప్పుడు మూతి రాలిపోయి అద్దం మళ్ళీ నేను బయట పడి కింద కింద పడతాం.
అద్దంలోకి ఏం బయట పడి కింద పడి మూతి పనులు రాలిపోతాయా?
ఏహే ఏం కాదురా, మస్తు మంది పోతారు ఏరోప్లేన్లల్లో.
ఏం కాదు,
ఏదో ఒకసారి ఏదో ఒకసారి అంటే అట్లా అవుతుంది కానీ ఊక అవుతుందా?
వాళ్ళంటే పోతారు. మన అలా పోతూనే అలానే వీడు అలానే మొత్తం.
కానీ చిన్న అందరూ అంతమంది చచ్చిపోయినందుకు పాపం అనిపిస్తుంది కదా, బాధ అనిపిస్తుంది కదా చిన్న.
ఉమ్, ఉమ్,
సరేనా? వాళ్ళ కోసము మనం కొంచెం సేపు మౌనం పాటిద్దామా?
నువ్వు ఇయ్యి, నువ్వు ఇయ్యి.
లేచి కూసో. నువ్వు ఇయ్యవా? ఎందుకు?
నేను అలానే నన్ను అలానే అలానే అలా మంచిగా చూసుకో అంటున్నావు.
నువ్వు లేచి కూసో మంచిగా. వాళ్ళ కోసం మనం మౌనం పాటిద్దాము కొద్దిసేపు, వాళ్ళ ఆత్మ శాంతించాలని. సరేనా చిన్న? కళ్ళు మూసుకో. ఏమో ఏమని కోరుకున్నావు?
ఏమని కోరుకోలే,
ఏమని కోరుకున్నావు వాళ్ళ గురించి?
నేను కోరుకోలే అన్నా కదా. ప్లీజ్ అర్థం చేసుకుని అందరూ.
ఏంది? మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పురా.
ప్లీజ్ అర్థం చేసుకోండి, ప్లీజ్
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ కాదు, సబ్స్క్రైబ్, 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 సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు అన్నిటికీ రాకట్లో వస్తుంది.
అట్లే వస్తుందా? సరే బాయ్ చెప్పు అందరికీ.
బాయ్.